నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకు కార్తీక మాసం వచ్చిందంటే మాసం అంతా కూడా విశేషంగా మనం ఏదో ఒకటి జరుపుకుంటూనే ఉంటాం ప్రతిరోజు కూడా.
హ్మ్.
అందులో భాగంగా అంటే మన సనాతన ధర్మంలో చెట్టుని, పుట్టని, రాయిని, ఆఖరికి విషపూరితమైన సర్పాన్ని కూడా ఆరాధించే గొప్ప ధర్మం ఏదైనా ఉంది అంటే అది మన సనాతన ధర్మం.
ఆ! అవును.
నాగుల చవితి పేరుతో మనం పాములను కూడా ఈ కార్తీక మాసంలో ఆరాధిస్తూ ఉంటాము.
హ్మ్.
మరి ఆ రోజున విశేషంగా మనం చేయాల్సిన విధానాలు ఏంటో వివరించండి.
నాగులకి సంవత్సరం మొత్తంలో రెండు పండుగలొస్తాయి. ఒకటేమో న- నాగపంచమి అని శ్రావణ మాసంలో, నాగ చవితి అని కార్తీక మాసంలో.
ఆమా.
ఈ రెండు పండుగలు విశేషంగా నాగుల కోసమనే చేస్తాం.
ఉమ్. ఉమ్.
నాగులు మనకి ఆరోగ్యదాతలే కాకుండా ఆహ్, చెవికి సంబంధమైన వ్యాధులుంటే నాగుపాము పూజ చేస్తే ఆ చెవికి సంబంధమైన వ్యాధులు పోతాయి.
ఓ, పుట్టమన్ను.
అందుకనే ఆహ్, పుట్టపన్ను తెచ్చి చెవికి పెట్టుకునేటటువంటి ఒక ఆచారం మనకి పూజ చేశాక ఆ పుట్టమన్ను తెచ్చి చెవికి పెట్టుకోవటం.
అవును, అవునమ్మా.
అదొక పద్ధతి ఉంది.
ఉమ్.
అంతేకాదు నాగులు సంతాన కారకులు.
ఉమ్.
సుబ్రహ్మణ్యేశ్వరుడు కదా దేవత అక్కడ. కనుక ఈ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వరుడికి పూజ చేస్తే కుజదోషాలు పోయి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం వస్తుంది, చెవికి సంబంధమైన బాధలు ఉన్న వారికి అవి పోతాయి.
ఆ. ఓకే.
ఇవన్నీ ఇందాక తిరునల్లారని మనకి కుంభకోణం దగ్గర పాండిచేరిలో ఉంది ప్రస్తుతం అని చెప్పుకున్నాం.
అవును, అవును.
అలాగే కుంభకోణం చుట్టుపక్కల నవగ్రహ ఆలయాలతో పాటుగా కుజుడికి కూడా ఒక ఆలయం ఉంది.
ఉహుహు.
అది ప్రత్యేకంగా అక్కడ నాడీ గ్రంథాలు అవన్నీ కూడా చదువుతారు. వైదీశ్వరన్ కోవిల్ అంటారు దాన్ని, ఆ ఏరియాని, ఆ ఆ ఊరిని.
ఆ.
ఆ వైదీశ్వరన్ కోవిల్లోనే కుజుడు కూడా ఉన్నాడు. అది చెప్పాక అప్పుడు శివుడే ఉంటాడు, పక్కన ఒక గ్రహం ఏదో ఒకటి ఉంటుంది, ఆ గ్రహ ప్రత్యేకత.
ఉమ్. అవును, అవును. ఆ. ఉమ్.
కనుక ఇలాంటి చోట వెళ్ళి ఈ ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తే ఆ ఆ దోషాలు పోతాయి అనేది ఒక భావన నాగుల చవితికి.
ఓకే. ఉమ్.
పుట్టలో పాలు పోయటం, పుట్టలో పాలు పోయమన్నారని చెప్పి బిందెలు బిందెలు భక్తి ఎక్కువైపోతే అలా చేస్తే అవి ఊపిరాడక చనిపోతాయి లోపల.
అవును.
కనుక అలా కాదు, ఏది చేసినా కూడా కొంచెమే చేయమంటే ఒకప్పుడు కొద్దిమందే ఉండేవాళ్ళు, వాళ్ళే చేసేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు భక్తి పెరిగిపోయింది, భయము పెరిగి భక్తి పెరిగింది.
అవును.
పెరిగి ఆలయాలకి అంటే ఏమంటారు, పూర్తిగా దాడి.
<laughs> అదే పనిగా వెళ్ళడం
వెళ్ళేదో భక్తి కోసం మనం పూజ చేసుకున్న ఏ ఏది చేసినా ఒకళ్ళకి తగ్గిందంటే మనకి తగ్గిపోతుందని భావించటం, దానివల్ల విపరీతంగా ఎక్కువైపోవటం.
అంటే ఏం చేసినా ఎటాకే ఆ రోజు ఇంకా. అవును.
అలా కాకుండా చక్కగా శాంతంగా ఎక్కడుందో కూర్చుని అక్కడ కాస్త దానికి చిమ్మిలు పెట్టి, చిమ్మిలు ఎప్పుడు మంచి బ్లడ్ పడుతుంది అది తింటే.
ఉమ్. ఆహా.
దీని సంతానం దోషం కోసం చేసేటటువంటి వాళ్ళకి చిమ్మిలి చలిమిడి మంచి మందు.
ఉహుం.
చలిమిడి తింటే గర్భం గట్టిపడుతుంది.
చిమ్మిలి తింటే రక్త స్రావ దోషాలు.
ఏంటమ్మా చిమ్మిలి అంటే?
చిమ్మిలి అంటే నువ్వులు బెల్లము కలిపి దంచి చేసి ఒక పదార్థం పేస్ట్ లాగా వస్తుంది కదా, దాంతో ఉండ చేసి ఆ ఉండని దేవుడికి నైవేద్యం పెట్టడం.
హ్మ్. ఓకే. ఆహా! ఓకే. ఓకే.
అది స్త్రీలకి ముఖ్యంగా విశేషంగా చలిమిడి ఉండలు, చిమ్మిలి ఉండలు చాలా మందు అన్నమాట.
హ్మ్.
కనుక ఆ సంతాన దోషం ఉన్న వాళ్ళు ఆ రోజుల్లో అవి చేసుకుంటారు. చేసి నైవేద్యం కూడా పెడతారు.
హుహు. ఓకే.
అదే అదే పుట్టకి నైవేద్యం పెట్టాక పుట్టకే మన పాము కని పాము కనిపిస్తే అందరూ పారిపోతారు, ఎవరు చుట్టుపక్కల కూడా ఉండరు.
ఆ!
ఆ పుట్టకే నైవేద్యం పెట్టి దాన్ని తీసుకుని వచ్చి ఈ రోజున కూడా సరిగా మనం గమనిస్తే కొన్ని విశేషమైన పుట్టలు ఉంటాయి.
హ్మ్.
ఆ విశేషమైన పుట్టలు సికింద్రాబాద్లో లాలాపేట అని ఒక ప్లేస్ ఉంది, అక్కడ గడి హై స్కూల్ అంటారు.
హ్మ్. ఓకే.
ఆ గడి హై స్కూల్లో పూర్తిగా ఈ ఈ హాల్ అంతా పుట్ట ఒకటి ఉంది.
హ్మ్.
అసలు దాన్ని చూడంగానే ఖచ్చితంగా దీంట్లో కొన్ని వందల వేల నాగులు ఉంటాయని తెలిసిపోయేలాగా ఉంటుంది.
ఎప్పటి నుంచి ఉందమ్మా ఇది సుమారుగా?
స్కూల్ అది చిన్నపిల్లల స్కూల్.
హ్మ్.
సికింద్రాబాద్లో లాలాపేట అంటారు, ఆ ప్లేస్ తెలుసు కదా, బ్రిడ్జ్ దిగి కిందకి వెళ్ళంగానే గడి హై స్కూల్ అని.
అవును.
ఆ గడి ఒకప్పుడు అది నిజాం రాజులు ఉన్నప్పుడు వాళ్ళకి అది స్విమ్మింగ్ పూల్.
ఓ
ఆ స్విమ్మింగ్ పూల్ని నింపేసి మధ్యలో ఇప్పుడు స్కూల్ ప్లే గ్రౌండ్ చేశారు.
ఆహాహా!
చుట్టుపక్కలన్నీ గదులు ఉంటాయి కదా వీళ్ళకి, చేంజింగ్ రూమ్స్.
అవునవును.
ఆ చేంజింగ్ రూమ్స్ అన్ని క్లాసెస్ అయిపోయినాయి.
అవును. హుహు.
చాలా చక్కగా స్కూల్ నడుస్తుంది. చాలా పెద్ద, అప్పటి నుంచి ఉంది, అప్పటి నుంచి ఉంది.
అంటే అప్పటి నుంచి ఉందా ఈ పుట్ట? ఆహా! ఇక్కడ అంటే ఆరాధనలు చేస్తూ ఉంటారా అమ్మా?
అక్కడ ఈ నాగుల చవితి టైంలోను నాగపంచమి టైంలోను వెళ్తే అక్కడ పుట్ట నిండా పసుపు కుంకాలు ఆ తలుపులు వేసేస్తారు వీళ్ళు.
హుహు.
అది అవి వీళ్ళు వాళ్ళు మాకు సంఝతతో నడుచుకుంటున్నారు బాగా, ఇద్దరు చక్కగా మా జోలికి మీరు రావద్దు, మా జోలికి మీ జోలికి మేము రావన్న ధోరణిలో ఆ స్కూల్ నడుస్తుంది.
ఆ! <laughs> మ్యూచువల్ అండర్‌స్టాండింగ్‌తో.
అది చాలా అంటే కొన్ని ఎంత ప్రత్యేకంగా ఉంటాయి అని చెప్తున్నాను నేను, ప్రత్యేక ప్రాంతాలు.
అవును. అవును.
ఆ నాగుల చవితికి వచ్చే చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళందరూ చవడ పూజ చేస్తారు.
ఓహో!
ఆ రోజు మాత్రం తలుపులు తాళాలు వేసేసి ఉంటాయి.
హ్మ్.
అసలు స్కూలు గడి హై స్కూల్ ఉన్నాం కదా, ఆ గడి ద్వారాలే ఈజీగా మూడు అంతస్తులు ఎత్తు తలుపులు ఉంటాయి. మనకి గోల్కొండలో కోటలో తలుపులు ఎలా ఉంటాయి అలాంటి తలుపులు.
హ్మ్. అవును. ఓహ్!
వాళ్ళ జనాన వాళ్ళు స్నానం చేస్తుంటే ఎవరు రావటానికి వీల్లేదు కదా.
అవును.
ఇక్కడి నుంచి బురుజులు, అందరూ భటులు ఉండటానికి ప్లేసు అవన్నీ ఉండి వాళ్ళ లోపలికి వెళ్తారనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటి ప్రాంతం అక్కడ పుట్టుంది, పెద్ద పుట్టుంది.
హుహు.
అసలు ఆ పుట్టను చూస్తేనే ఒక భయ భయం వేసేంత పెద్ద పుట్ట.
ఆ!
అంటే ఇంత అంత విరాట్గా ఎక్కడ చూడం. కుక్కే సుబ్రహ్మణ్య ఆలయంలో కూడా ఒక గదంతా ఉంది కానీ ఇలా ఇలా ఉండదు, అది చక్కగా శాంతంగా హాయిగా ఉంటుంది.
ఇంత పెద్ద ఆహాహా!
ఎక్కడ ఈ ఈ పూజలు చేసినా ఆ పుట్టమన్ను తెచ్చుకుని చెవికి పెట్టుకోవటం, ఆ పుట్టపన్ను బొట్టుగా పెట్టుకోవటం ఒక పద్ధతిగా అలవాటుగా అందరికీ వస్తుంది.
హ్మ్. ఓకే.
నాగుల చవితి నాడు చేయాల్సిన పూజ అది.
హ్మ్. హ్మ్.
సర్పానికి పూజ. సర్పం అంటే సర్పానికి ఇంటికి పుట్ట,
అవును. కానీ ఇప్పుడు మనకు పుట్టలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి ఆలయాల్లో కానివ్వండి, ఎక్కడైనా. ఎక్కువగా మనం జంటనాగ ప్రతిమలకి విశేషంగా ఆరాధిస్తున్నాము.
వాటికే విగ్రహాలకే చేస్తున్నారు అందరు, చేస్తున్నారు.
మరి ఫలితం ఉంటుందంటారా ఫలితం?
మా ఇంటి పేరు భట్టిప్రోలు.
హ్మ్.
భట్టిప్రోలులో ఒక శివాలయం ఉంది.
హ్మ్.
అది తెల్లవారేసరికి కట్టబడింది, అందుకే కొంచెం అసంపూర్తిగా ఆగిపోయింది, దేవతలే వచ్చి కట్టారు అని పేరు దానికి.
ఆహా!
ఆ దేవుడికి విఠలేశ్వర స్వామి అంటే విఠలుడు అంటేనేమో విష్ణువు, ఈశ్వరుడు అంటేనేమో శివుడు, శివలింగమే ఉంది దానికి విఠలేశ్వర స్వామి ఆలయం అని పేరు.
విష్ణువు.
అక్కడ గుడి లోపలే ఒక పుట్ట ఉండి, గర్భగుడి గర్భగుడిలోనే పుట్ట ఉండి ఈ రోజుకి ఉండి ఆ పుట్ట నుంచి పాములు వస్తాయని పేరు దానికి.
ఎందుకనమ్మా పేరు? హ్మ్. ఆహా! హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఒక చివరిలో ఒక సెక్టర్, గోడ మధ్యలో ఒక సెక్టర్ లాగా కట్టేసి పాము అక్కడే ఉంటుంది అన్నట్లుగా మనం చూ మన ఇటు నుంచి ఎదుర్కొంటే చూస్తే ఈ పక్కన ఉంటుంది అనమాట.
ఆహా!
అక్కడ దాకా ఎవరు వెళ్ళరు కదా లోపలికి, పూజారి మాత్రం వెళ్తారు, వాళ్ళు చూసామని చెప్తున్నారు.
అవును. అవును. ఓకే. ఓకే.
అక్కడ బయట పెద్ద నాగస్తంభం కూడా ఉంది ఆ ఆలయంలో విశేషంగా.
హ్మ్. హుహు.
ఆ నాగస్తంభం ఉంది. ఆ నాగస్తంభం దగ్గర పూజ చేసుకుని లోపల వచ్చి శివుడికి పూజ చేసి ఆ చేస్తే ఈ రకమైన దోషాలన్నీ పోతాయని పేరు.
ఓకే.
చిన్న ఊళ్ళో అంత ప్రత్యేకమైన ఆలయం ఉండటం, గర్భగుడిలోనే పుట్ట కూడా ఉండటం,
హ్మ్. హుహుహు. ఇప్ ఇప్పుడు చాలా వరకు పాలు పోయడము, ఈ పసుపు కుంకుమలు వేయటం ఇదంతా వరకు ఓకే.
ఇలాంటివి ఉన్నాయి.
మీరు చెప్పిన ఈ నైవేద్యాలు. ఏకంగా అంటే ఆలయంలో ఉన్న పుట్ట దగ్గరికైనా సరే గుడ్లు కూడా లోపలికి తీసుకెళ్ళి పుట్ట పైన గుడ్లు పెట్టడం ఇదంతా కూడా చూస్తున్నాం. ఇది కరెక్టే అంటారా?
ఎప్పుడు కూడా అవి తింటాయో లేదో తెలియకుండా కూడా తెలియకుండా కూడా చేసేవాళ్ళకి ఏదైనా సరే ఒకటి చెప్తే ఒకటి వేయమంటే పది వేస్తే ఇంకా పుణ్యం కదా అని పది వేయటం.
హ్మ్.
అతి సర్వత్ర వర్జయేత్, ఎప్పుడు కూడా అతిగా ఏది పోయినా కూడా అది చాలా పాపాలే దోషాలే వస్తాయి.
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిందే, వాళ్ళని నివారించాల్సిందే.
ఓకే. హ్మ్.
ఆలయ ధర్మకర్తలు, ఆలయ పూజారులు ఇలాంటివి చూసుకోకుండా వాళ్ళని వదిలేస్తే ఎప్పటికైనా అది సంస్కృతికే ప్రమాదం.
హ్మ్.
ఖచ్చితంగా చూసుకోవాలి.
ఓకే.
కఠినంగా ఉండే చోట కఠినంగానే ఉండాలి.
అవును.
క్రోధాంకారాంకుశోజ్వల అమ్మవారికి ఒక నామం.
హ్మ్.
క్రోధం వస్తే ఆవిడ ఉజ్వలమైనటువంటి అంకుశంతో వచ్చి మీద పడి జాగ్రత్త అంటుందిట.
హ్మ్.
తల్లి కూడా కోపించవచ్చు, తప్పదు.
హెచ్చరించే రోజు కూడా వస్తది, జాగ్రత్తగా ఉండకపోతే.
<laughs> అది
ఓకే. ఓకే. అమ్మ, కార్తీక మాసం రాబోతుంది. కార్తీక మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది దీపారాధనకి చాలా ప్రాముఖ్యత అని చెప్పి, శివకేశవుల ఆరాధన అని చెప్పి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. అసలు ఏంటి, ఎందుకు ఈ కార్తీక మాసం దీపారాధనకి ఇంత విశేషము, ఈ మాసం యొక్క ప్రత్యేకత, దీపారాధన గురించి వివరించండి.
కార్తీక మాసంలో పున్నమి నాటికి కృతికా నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉంటుంది కనుక ఈ నెలని కార్తీక మాసం అన్నారు ఆ నక్షత్రం పేరు మీద.
ఆ,
మనకు వచ్చే మాసాలన్నీ కూడా అలాంటివే.
అలానే
మొన్న అశ్విని నక్షత్రం దగ్గరగా ఉంది కనుక ఆశ్వీజం అయింది, ఇప్పుడేమో కార్తీకం.
అశ్వేజ్. ఓకే.
చీకటి రాత్రులు వస్తున్నాయి ఇంకంతా మనకి.
ఉమ్, ఉమ్.
ఆ చీకటి రాత్రులు వస్తున్న దానికి సంకేతంగా దీపాలు పెట్టడం అనేది అలవాటైంది. పైగా పితృదేవతలు పైకి వెళ్తూ ఉంటే ఆ మార్గాన్నంతా వెళ్ళే వాళ్ళందరూ వెళ్ళటానికి వీలుగా ఈ నెలంతా కూడా వాళ్ళకి దీపాల దారి ఏర్పరుస్తున్నాం అనమాట.
ఓకే.
ఆ దీపాల దారే ఇది.
ఓకే.
అందుకే దీపావళి ఎక్కువ దీపాలు పెడతాం ఆ రోజు.
అవును.
నెమ్మది నెమ్మదిగా దీపాలు తగ్గించి గుమ్మానికి అటు ఇటు దీపాలు పెడతాం.
అవును.
తులసి దగ్గర దీపాలు పెడతాం, దేవుడి దగ్గర దీపాలు పెడతాం.
అవును.
ఇవి పెడుతూనే ఉంటారు అందరూ. ఇవి కాకుండా ఆకాశ దీపాలు పెడతారు. ఆకాశ దీపాలు పెట్టడానికి పైకి వెళ్తున్న వాళ్ళకి పైకి కూడా మార్గం చూపించడానికి వీలుగా ప్రతి ఇంట్లో కూడా ఈ ఆకాశ దీపం పెట్టుకుంటే చాలా మంచిది. దేవాలయాల్లో పెడతారు.
అవును.
కార్తీక మాసం అంతా దీపాల పండుగ. అసలు దీపాలతో దీపాల పండుగ మొదలవుతోంది.
అవును.
కార్తీక మాసం అంతా దీపాల పండుగే. ఆ కార్తీక పున్నమికి చాలా విశేషంగా దీపాలు పెడతారు. ఆ నదుల్లో, చెరువుల్లో, పుష్కరిణుల్లో దీపాలు వదులుతారు నీళ్లలో.
అవును. దీపాలు వదులుతారు. అవును.
లేకపోయినా ఇంట్లో ఒక టబ్లో అయినా పెట్టుకుని దీపాలు వదులుతారు.
అవును.
ఈ ఈ వాటన్నిటికీ కారణం అంతా ఈ దీపాలు కొంతవరకు పయనించి కొన్ని అందరికీ దారి చూపాలి. ఈ దీపం వెలుగుతూ ఉన్నంతసేపు మన మనకన్నీ మనం చేసిన పనులన్నీ మన పుణ్యం మన లభిస్తుంది, మనం చేసిన పూజ దేవుడు స్వీకరిస్తున్నాడు అని సాంకేతికంగా తీసుకుంటారు.
ఓకే.
ఈ దీపాలు ఆకాశ దీపాలు పెట్టేటప్పుడు మొత్తం తొమ్మిది దీపాల్లాగా పెట్టి, అంటే మూడు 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 ఒక మ్యాట్రిక్స్ లాగా వేసుకొని తొమ్మిది దీపాలు పెట్టి, అన్ని నూనె దీపాలే.
ఓకే. ఓకే. హా.
ఈ కార్తీక మాసంలో పెట్టే దీపాలన్నీ నూనె దీపాలే.
ఓకే.
దానివల్ల ఆ నూనె సందర్భ అంటే తైలం కదా, తిలల నుంచి వచ్చింది. ఆ శని దోషాలు కూడా అవన్నీ పోతాయి.
ఆహా.
అవి పోయి అవన్నీ చక్కగా వెలుగుతూ ఉండటం. సాయంకాలం పూట విశేషంగా ప్రదోషంలో, ఎందుకంటే అప్పుడే కదా చీకటి రాత్రి స్టార్ట్ అయ్యేది, ఆ సమయంలో దీపాలు పెట్టుకోవటం ఇంకా ఎక్కువ ప్రత్యేకత ప్రత్యేకత పుణ్యదాయకం, మోక్షదాయకం.
విశేషం.
అసలు కార్తీక మాసంలో శివుని ఆరాధన, కేశవుని ఆరాధన, శివకేశవులు ఇద్దరు అభేదం. ఎప్పుడు ఆయనే ఈయన, ఈయనే ఆయన, దాంట్లో ఎటువంటిది లేదు.
అవును.
లోపల ఆ శివ అంటే కేశవ, శివుడు ఎక్కడంటే కేశవుడిలో ఉన్నాడు అని చెప్తా అంట.
ఆహా.
శివుడేడి అంటే కేశవుడిలో ఉన్నాడు అని. ఇప్పుడు మన శరీరాన్ని కూడా ఉన్నంతసేపు మనం చక్కగా శివం, ఆ ప్రాణం పోతే శవం, అలా ఉంటుందన్నమాట పద్ధతి అంతా. ఈ రకమైనటువంటి కార్తీక మాసంలో పెట్టుకునే దీపాలు ఇందుకోసమే పెడుతున్నాం, నిత్యము పెడుతున్నాం, పెద్దల కోసం పెడుతున్నాం, మనకి మోక్ష మార్గం ఏర్పడటానికి పెడుతున్నాం, ఆ పైనున్న పితృదేవతల్ని మంచిగా సాగనంపుతున్నాం, అందుకోసమే పెడుతున్నాం.
ఓకే. అవును.
శని బాధలు తొలగటానికి పెడుతున్నాం, యమ బాధలు తొలగటానికి పెడుతున్నాం. ఇది గుర్తుపెట్టుకుని ఈ ఈ నెలంతా కూడా అందరూ దీపాలు పెట్టుకుంటే మంచిది.
ఇప్పుడు మీరు అన్నట్టుగా శని బాధలు తొలగిపోవడానికంటే నువ్వుల నూనె అన్నారు. కానీ కార్తీక మాసంలో ఇంకా రకరకాల దీపారాధనలు చేస్తూ ఉంటారు.
అసలు దీపాల లోపల పెట్ట మనం పెట్టేటటువంటివి ఆవు నెయ్యి, తిల అంటే తైలమే కాకుండా ఎన్నో రకాలైన ఇప నూనెతో దీపం పెడుతూ ఉంటారు, ఆముదంతో దీపం పెడుతూ ఉంటారు. రకరకాల ఆలయాలు ఆముదం నూనెలతో దీపం, నూనె అన నూనె అనొచ్చు, తైలం అనకూడదు.
అవును. నూనెలతో.
రకరకాల నూనెలతో దీపాలు పెడుతున్నారు. అసలు కొన్ని కొన్ని ఈ పూజ సామాన్లు తయారు చేసే ఫ్యాక్టరీ వాళ్ళు అన్ని రకాల దినుసులు మేము దీంట్లోనే వేసేసి పెడుతున్నాం అనేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
దాంట్లో జిల్లేడుతో పత్తితో ఒత్తి చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు, రకరకాల వస్తువులతో కూడా చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంతేకాదు ఈ ఈ నెలంతా కూడా చంద్రుడికి పూజ చేస్తే ఈ ముఖ్యంగా పూర్ణిమ నాడు లలితాదేవికి పూజ చేస్తే ఆవిడ చాలా సంతోషిస్తుంది. పూర్ణ కార్తీక పౌర్ణమి నాడు వెన్నెలలో శరత్ పూర్ణిమ ఆశ్వీజంలో ఒకటి అయిపోయింది, ఇప్పుడు రాబోతోంది ఇంకొకటి.
కార్తీక పౌర్ణమి రోజు. హ్మ్. ఓకే.
ఆ రోజున చక్కగా పాలతో ప్రసాదం వండి, అంటే పాయసాన్నం వండి ఆ పాయసానాన్ని తీసుకెళ్ళి వెన్నెలలో పెట్టి జాగ్రత్తగా అపార్ట్మెంట్లు కనిపించని వాళ్ళు జాగ్రత్తగా చూసుకుని ఎక్కడ కనిపిస్తుందో అక్కడ వెన్నెల దాంట్లో పడాలి.
హ్మ్. ఆహా!
అలా వెన్నెల కిరణాలు పడేలాగా పెట్టి అక్కడ లలిత సహస్రనామం స్తోత్రం చేసుకుని ఆ ఆ కూర్చుని ఎంతసేపు చేసుకోగలిగితే అంతసేపు చేసుకుని ఈ పాలు కానీ ఏ వండలేకపోతే పాలైనా సరే నైవేద్యం పెడితే ఆ పాలు అమృతం అవుతాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు సుధాంశు కిరణాలు.
ఆహా!
అది ఈ శరత్ ఋతువులో చాలా ప్రత్యేకంగా విశేషంగా ఎక్కువ పవర్ఫుల్గా వస్తాయి అవి.
హ్మ్. హ్మ్.
అందుకే ఇప్పుడు వెన్నెల చల్లగా హాయిగా ఉంటుంది.
అవును.
అటువంటి సుధా అంటే ఏంటి? అమృతం. ఆయన నుంచి వచ్చేటటువంటి అమృతపు కిరణాలు పాలలో పడి దీనిని పాయసనంలో పడి దీనిని అమృతం చేస్తాయి.
హ్మ్.
ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరికీ ఆరోగ్యం, ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరికీ ఐశ్వర్యం, ఆనందం.
ఆహా!
కనుక కార్తీకంలో వచ్చేటటువంటి విశేషమైనటువంటి పున్నమి నాడు వృధా చేసుకోకుండా లలిత, ఇది ఎక్కడ లలితమ్మవారే స్వయంగా ఫలశ్రుతిలో చెప్పారు ఉత్తర పీఠికలో.
హుహు.
ఆవిడ స్తోత్రంలోనే చివరిలో ఈ రోజున ఇలా చేయండి నాకు చాలా సంతోషం అన్నారు.
హ్మ్. హ్మ్.
లలిత మహాలక్ష్మి ఇద్దరు ఒకటే కదా, కనుక అది లలితాదేవి పూజ అనుకోండి, మహాలక్ష్మి పూజ అనుకోండి. ఆ రోజు ఆ స్తోత్రం చేసి పాయసాన్నం నైవేద్యం పెడితే వెన్నెల్లో కూర్చుని చదవాలి కనుక చాలా మంచిది.
ఆహా! ఓకే.
అదొక ప్రత్యేకత.
ఇప్పుడు ఇంకా ఉసిరికాయ దీపాలు అని చెప్పి, పిండి దీపాలు అని చెప్పి.
ఉసిరికాయ దీపాలు పెడతారు, నారికేళం కొబ్బరికాయ కొట్టి దాంట్లో దీపాలు పెడతారు, నిమ్మకాయలో దీపాలు పెడతారు. నిమ్మకాయ దీపాలేమో రాహు దీపాలని చెప్పి మధ్యాహ్నం పూట పెడతారు రాహుకాలం సమయంలో.
ఆహా!
ఆ రాహుకాలం ఎప్పుడుందో చూసుకుని ఆ టైంలో పెడతారు.
అంటే గ్రహ దోషాలు. ఓకే.
అలాగే గుమ్మడికాయ దీపాలు పెడతారు, కూష్మాండం, దాన్ని కూడా ఇలా పగలకొట్టి దాంట్లో కాస్త నూనె వేసి ఒత్తి వేసి దీపాలు వెలిగించి అమ్మవారికి అటు ఇటు పెడితే అమ్మవారికి కూష్మాండం చాలా ఇష్టం, చాలా సంతోషపడుతుంది.
హ్మ్. హుహుహు.
కొబ్బరికాయల్లో పెడతారు. మళ్ళీ నిమ్మకాయ ఉసిరికాయ అనేది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి ఉంటాడు ఈ నెలలో కనుక ఆ ఉసిరి చెట్టుని తీసుకొచ్చి తులసి పక్కన పెట్టి కళ్యాణం చేస్తాం.
అవును.
తులసి దామోదర కళ్యాణం అంటాం. అందుకనే దామోదర మాసం అంటారు ఈ మాసాన్ని కూడా.
అవును.
కార్తీక మాసంతో పాటు దీనికి ఉన్న మరొక పేరు దామోదర మాసం.
దామోదరం.
ఈ దామోదర మాసం అనే పేరు కూడా ఉన్నది దీనికి.
హ్మ్.
కనుక ఆ దామోదరుణ్ణి అంటే దామము ఉదరమందు గల విష్ణుమూర్తిని, అంటే లోపల నుంచి ఇలా పద్మంలో పైన బ్రహ్మ పుట్టాడు కదా, ఆ ఆ రూపంలో ఉన్న విష్ణుమూర్తిని ఉసిరి చెట్టులో ఆవాహన చేసుకుని, మరి ఆ ఉసిరికాయలు దాని ఫలితమే కదా.
హ్మ్. అవును.
కనుక ఈ ఈ సమయంలో ఆ ఉసిరికాయలతో పూజ చేయటం, ఆ ఉసిరి చెట్టుకి పూజ చేయటం, ఉసిరికాయల్ని అక్కడ నైవేద్యంగా పెట్టడం, దాని మీద ఒత్తి వేసి వెలిగించి అది వాళ్ళ ముందర దీపంలాగా పెట్టడం.
హ్మ్. ఓకే. ఓకే.
దామోదరుడికి ప్రీతి, అందుకని పెడతాం.
హ్మ్. ఆహాహా!
కానీ అలాగే ఈ మాసంలో తులసికి దామోదరుడికి అంటే ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి కళ్యాణం చేయటం.
కళ్యాణం. అవును.
ఆ కళ్యాణం కూడా చాలా విశేషంగా ప్రత్యేకంగా జరుగుతుంది. ఆ కళ్యాణం చెట్లకే పూజ చేయటం.
హ్మ్. ఆ!
మనం నేచర్ని నమ్ముతాము, ప్రకృతే మనకి దేవుడిగా మనం భావిస్తాము అని చెప్పడానికి ఇది ఉదాహరణ అంత ఖచ్చితంగా.
అవును. హ్మ్. ఓకే. ధన్యవాదాలమ్మా.